Welcome back to our channel Pooja Foods. ఈరోజు మన వీడియోలో పిస్తా మిల్క్ పిస్తా మిల్క్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఫ్రెష్గా ఇంట్లోనే మనము అప్పటికప్పుడే తయారు చేసుకొని చల్లగానే చల్లగా లేకంటే వేడిగా అయినా తాగొచ్చు. వేడిగా తాగినా చల్లగా తాగినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేద్దామా? ముందుగా పిస్తా పప్పుని ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు అయితే ఒక పది నిమిషాలకు నానిపోతుంది. చన్నీళ్ళు ఇలా వేడి నీళ్ళు పోసుకున్నాను. ఒక పది నిమిషాల్లోనే బాగా నానిపోయింది. ఇప్పుడు చూడండి, మీకు మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న నీళ్ళలోని అలాగే మిక్సీ వేసుకోవాలి. ఎక్కడ పలుకులు లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిస్తా చాలా చిక్కగా రావాలంటే మీరు దీంతో కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. గట్టిగా పిస్తాతోనే చేస్తున్నాను కాబట్టి నాకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవట్లేదు, పిస్తాతోనే చేస్తున్నాను. ఇలా పాలు బాగా కాగిన తర్వాత షుగర్ వేసేసుకోవాలండి. ఒక హాఫ్ కప్ దాకా షుగర్ వేసేసుకోవాలి. మీరు షుగర్ ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకున్నాక అంతా కలిసేలాగా ఇలా షుగర్ అంతా కరిగిపోయేలాగా ఇలా కరిగించుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిస్తాని ఇందులో పోసేసుకోవాలి. దీంతో పోసుకుంటూ మనము కలిపేసుకోవాలి. నేను అక్కడక్కడ కట్ చేసి వేస్తున్నానండి. మనం తాగినప్పుడు చల్లగా బాగుంటుంది, అక్కడ పళ్ళుకు తగులుతున్నప్పుడు బాగుంటుంది అనేసి కొద్దిగా కట్ చేసి వేసాను. ఆ వీడియో స్కిప్ అయింది. ఇలా కలుపుతున్నామంటే మనకి పిస్తా పాలు అనేది కొద్దిగా చిక్కబడుతుందండి. పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి కొద్దిగా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే అలాగైనా తాగేయచ్చు, బాగుంటుంది. పిస్తా పాలు అప్పటికప్పుడే తయారు చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగామంటే ఎండాకాలంలో చాలా బాగుంటుంది. వేడి తాగినా చల్లగా తాగినా చాలా రుచి అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. బయట కొనకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. పిస్తాతో చాలా రకాల ఐటమ్స్ చేయొచ్చండి. అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే పిస్తా మిల్క్ చేశాను, చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తాగారన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇలా పిస్తా చేసుకున్నాక పైన గార్నిష్కు పిస్తా కట్ చేసి ఇలా సన్నగా వేసేసుకున్నా అంటే ఇంకా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.